సూపర్ కావ్య బిడ్డ తల్లిని తీసుకొచ్చి రాజుకి షాక్ ఇచ్చిన కావ్య, షాక్ లో అపర్ణ సుభాష్. ఇంతకు ఏం జరిగింది? అసలు బిడ్డ తల్లి ఎక్కడుందన్న విషయం కావ్యకి ఎలా తెలుసు? మరి బిడ్డ తల్లిని తీసుకొచ్చి రాజుకి షాక్ ఇవ్వడం ఏంటి? మరి అపర్ణ సుభాష్ ఎందుకు షాక్ అయ్యారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా రీయూనియన్ పార్టీకి వెళ్ళిన కావ్యకైతే అక్కడ వెన్నెల వచ్చినా గానీ ఆ బిడ్డకు తల్లి వెన్నెల కాదన్న విషయం అయితే కావ్య ఇటు శ్వేత ఇద్దరు కూడా తెలుసుకుంటారు. రాజ్ మాత్రం అందుకే అంత టేక్ it ఈజీగా ఉన్నాడు. రీయూనియన్ పార్టీకి వెన్నెల వచ్చినా గానీ బిడ్డ తల్లి ఎవరో కావ్య తెలుసుకోలేదనే రాజ్ కూడా పెద్దగా విషయాన్ని పట్టించుకోలేదు. కావ్య మాత్రం ఏం చెయ్యాలి, బిడ్డ తల్లిని తీసుకురావాలి, ఇంట్లో నా భర్త అడుగడుగునా అవమానాలు ఎదుర్కొంటున్నాడు, అవమానాల నుంచి బయట పడేయాలి అంటే ఖచ్చితంగా బిడ్డ తల్లిని నేను తీసుకురావాలని చెప్పి కావ్య అయితే ఏదో ఒకటి చెయ్యాలని ఆలోచిస్తూనే ఉంటుంది. ఇటు శ్వేత కావ్య వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఇంక వెంటనే శ్వేతకైతే ఒక ఐడియా వస్తుంది. అవును కావ్య, డిఎన్ఏ టెస్ట్ చేస్తే సరిపోతుంది కదా, నాకు తెలిసిన ల్యాబ్ టెక్నీషియన్ కూడా ఉన్నారు అని చెప్పనేసరికి ఆ డిఎన్ఏ టెస్ట్కి ఆయన ఒప్పుకోరు కదా అని చెప్పాను. కానీ ఒప్పుకోవడానికి వాళ్ళది ఏదైనా రక్తం ఏమైనా తీసుకోవాలా ఏంటి, ఇద్దరివి తల వెంట్రుకలు తీసుకొస్తే సరిపోతుంది కదా అని చెప్పనేసరికి అవును కదా, సరే నేను బాబుయేని మీ ఫ్రెండ్వి కూడా తల వెంట్రుకలు తీసుకొస్తాను అంటూ కావ్య చెప్పేసరికి సరే అయితే ఆ పనిలో ఉండు మరి అని చెప్పనేసరికి వెంటనే కావ్య అయితే ఇంటికి వచ్చేస్తుంది. ఇంకా బాబుని కావ్య రెడీ చేస్తుంది కాబట్టి బాబు తల వెంట్రుకలు సేకరిస్తుంది. అలాగే రాజ్ కూడా తల దూకున్న తర్వాత ఆ దువ్వెనలో తల వెంట్రుకలు సేకరించి రెండు కూడా తీసుకెళ్లి శ్వేతకైతే ఇస్తుంది. శ్వేతకి ఇవ్వడంతో తన ఫ్రెండ్ ద్వారా మొత్తం రెండు కూడా డిఎన్ఏ టెస్ట్ చేయించేసరికి వాళ్ళిద్దరిది ఒకటే డిఎన్ఏ కాదన్న విషయం అయితే తేలిపోతుంది. నెగిటివ్ రావడంతో వెంటనే కావ్యకైతే ఆ విషయాన్ని ఎంతో సంతోషంగా చెప్తుంది. అంటే మనకి ఇప్పుడు ఒక విషయం అర్థమైంది, బిడ్డకు తండ్రి రాజ్ కాదన్న విషయం అర్థమైంది. మరి ఆ బిడ్డను తీసుకొచ్చి నా వారసుడు అని రాజ్ ఎందుకు చెప్పాడు? ఈ విషయం కనుక్కోవాలి అని చెప్పాను. కానీ మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు కావ్య అని చెప్పాను. కానీ ఏం చేస్తాను, నేరుగా ఇంటికి వెళ్ళి ఆయన నిలదీస్తాను అని చెప్పాను. కానీ మీ ఆయన్ని నిలదీస్తావా లేక ఇంట్లో వాళ్ళందరికీ చెప్తావా అని చెప్పాను. కానీ ఇంట్లో వాళ్ళందరికీ బిడ్డ తల్లిని తీసుకొచ్చి చెప్తాను తప్ప డిఎన్ఏ రిపోర్ట్స్ తీసుకొచ్చినంత మాత్రాన ఆయన నిజం బయట పెడతారన్న గ్యారంటీ ఏంటి? ఏదో ఒకటి చెప్తారు, అందుకే నా భర్తనే నిలదీస్తానంటూ రిపోర్ట్ తీసుకెళ్లి రాజు చేతిలో పెట్టి రాజు నిలదీసేసరికి రాజు అయితే ఇప్పుడు ఏం చేస్తావు, ఆ బిడ్డ నా బిడ్డ కాదు ఓకేనా, కానీ నా రక్తమే అని చెప్పనేసరికి మీ బిడ్డ కాదు మీ రక్తం అని ఎలా చెప్తున్నారు, అయినా మీ బిడ్డ కానప్పుడు మీ బిడ్డ అని మీరు ఎందుకు చెప్తున్నారు అంటూ ఇంకా కావ్య నిలదీసేసరికి నీకు ఏ విషయం చెప్పవలసిన అవసరం లేదు కావ్య, నీకు ఇష్టం ఉంటే ఇక్కడ ఉండొచ్చు, లేకపోతే వెళ్ళిపోమని నీకు ఎప్పుడో చెప్పాను అని చెప్పి ఇంకా రాజు చెప్పేసరికి కావ్యకి ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా కావ్య ఆలోచించుకుంటూ బయటికి వెళ్ళిపోదాం అనుకునే సమయంలో రాజుకైతే ఒక ఫోన్ వస్తుంది. బిడ్డ ఎలా ఉందని చెప్పాను కానీ మీ అబ్బాయి బాగానే ఉన్నాడు, నువ్వు దాని గురించి ఏం బెంగ పెట్టుకోకు, నేను వీలున్నప్పుడు ఫోన్ చేస్తాను, పదే పదే నాకు ఫోన్ చేయకు అని చెప్పి ఫోన్ అయితే పెట్టేస్తాడు రాజు. వెంటనే ఆ మాట అయితే వింటుంది. అంటే బిడ్డ గురించి ఎవరో ఫోన్ చేశారు, ఆ ఫోన్ చేసిన వాళ్ళు ఎవరో తెలిస్తే ఈజీగా బిడ్డ తల్లి ఎవరన్న విషయం తెలుసుకోవచ్చని వెంటనే రాజు వాష్రూమ్ లోకి వెళ్లడంతో ఆ నెంబర్ని అయితే తీసి వెంటనే శ్వేతకైతే పంపించేస్తుంది. కావ్య ఇంట్లోంచి కదిలితే రాజుకు డౌట్ వస్తుందని శ్వేతని పంపించేసరికి శ్వేత ఆ ఫోన్ నెంబర్ ఎక్కడి నుంచి వచ్చింది, ఏ ఊర్లో ఉంది, మొత్తం అన్ని కూడా వివరాలు కనుక్కుని అక్కడికి వెళ్ళి చూసేసరికి ఒక్కసారిగా శ్వేత షాక్ అయిపోతుంది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితికి వెంటనే కావ్యకైతే ఫోన్ చేస్తుంది. ఏంటి శ్వేత వెళ్ళావా కనుక్కున్నావా అని చెప్పాను కానీ నాకు అసలు మైండ్ పనిచేయట్లేదు కావ్య, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏం చెప్పాలో తెలియట్లేదని చెప్పాను కానీ అసలు ఏమైందని చెప్పనేసరికి ఏమైందో నువ్వే వస్తే నీకే తెలుస్తుంది, ఈ లొకేషన్ షేర్ చేస్తున్నాను అర్జెంటుగా వచ్చేసాయని చెప్పాను కానీ కావ్య ఒకటి వెళ్దామంటే అనుమానం వస్తుందని వెంటనే తన తల్లి కనకానికి ఫోన్ చేయడంతో కనకం అయితే ఇక్కడికి వస్తుంది. కావ్యను తనతో పాటే బయటకు తీసుకువెళ్తుంది. ఇంకా ఇద్దరు కూడా శ్వేత ఏదైతే లొకేషన్ షేర్ చేసిందో అక్కడికైతే వెళ్తారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత కనకం కావ్య కూడా షాక్ అయిపోతారు. ఏంటి ఇదే నా చెప్పలేకపోయామనగానే ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు, మీ మామయ్య గారి పక్కన ఆవిడెవరో ఫోటో చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాను, ఒక్కిక్కడేమో ఒక ఎదవావిడ కూడా ఉంది, నాకు ఈ పరిస్థితి ఏమీ అర్థం కాలేదు, నువ్వు వస్తే అన్ని వివరాలు అడుగుతావని చెప్పే వచ్చానని చెప్పనేసరి పిలిచానని చెప్పనగానే కావ్య అయితే లోపలికి వెళ్తుంది. అసలు ఎవరండి మీరు, మా మామయ్య గారి ఫోటో పక్కన మీ మీ ఫోటో ఉందేంటి, అసలు మీ ఇద్దరికి పెళ్ళవడం ఏంటి, అసలు నాకేమీ అర్థం కావడం లేదు, అంటే ఆ బిడ్డ మీ బిడ్డ అని చెప్పానుగానే ఇంకా కావ్య అయితే నువ్వెవరమ్మా అని చెప్పనేసరికి మీ బిడ్డ ఎవరింటికైతే పంపించారో, ఎవరైతే మీ బిడ్డని తన బిడ్డగా ఇంట్లో పెంచుతున్నారో ఆయన భార్యనని చెప్పనేసరికి నువ్వు మా రాజు భార్యవా అని చెప్పనగానే ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. నా భర్త గురించి మీకు తెలుసా, నేను నా గురించి తెలుసా అని చెప్పాను కానీ మీ గురించి తెలియదమ్మా, రాజు గురించి అయితే నాకు చాలా సంవత్సరాల నుంచి తెలుసు అని చెప్పనేసరికి అసలు ఎవరండి మీకు నా భర్తకు ఏంటి సంబంధం అని చెప్పనేసరికి చెప్తానమ్మా, ఎందుకంటే నువ్వు నాకు కోడలివే కాబట్టి చెప్తాను అంటూ కూర్చోబెట్టి మొత్తం విషయాలన్నీ చెప్తుంది. రాజు అపర్ణకు పుట్టక ముందే వాళ్ళ నాన్నగారు నాతో పరిచయమైంది. మేమిద్దరం ఇక్కడ పెళ్లి కూడా చేసుకున్నాం సీక్రెట్ గానే. రాజ్ కంటే ముందే నాకు ఒక మగబిడ్డ కలిగాడు. తర్వాత నా భర్త అదే మీ మామయ్య గారు కొన్ని రోజులు వచ్చేవారు. ఇంకా తర్వాత బిజినెస్ పనులంటూ రావడం మానేశారు. కానీ ప్రతి నెల మాత్రం నాకు డబ్బులు మాత్రం టెన్షన్గా ఒకటో తారీఖు కల్లా పంపించేసేవారు. ఇంకా మా యోగక్షేమాలు చూడడం అదేమీ లేదు. మాకు ఫోన్లు చేయడం కూడా రాను రాను కూడా మానేశారు. కేవలం ఒకటో తారీఖుకి డబ్బులు మాత్రం వచ్చి పడాయి అంతే అకౌంట్లో. మాకు మా గురించి ఎన్నిసార్లు మేము ఫోన్ చేసినా కానీ బిజీగా ఉన్నానని అవాయిడ్ చేస్తూనే ఉన్నారు. తర్వాత తర్వాత మేము చేయడం మానేశాము. అలాగే నా బిడ్డకు కూడా ఒక చోట ఉద్యోగం కూడా ఇప్పించారు. బిడ్డ ఉద్యోగం కూడా చేసుకుంటూ బాగానే ఉన్నాము. బాగానే ఉన్న సమయంలో ప్రతి నెల మా అకౌంట్కు డబ్బులు రావడం రాజ్ గమనించి మా దగ్గరికి వచ్చాడు. ఇంకా విషయం అంతా తెలుసుకున్నాడు రాజు అని చెప్పనేసరికి, మరి మీ అబ్బాయి అని చెప్పనగానే, మా అబ్బాయి ఒక సంవత్సరం క్రితం యాక్సిడెంట్లో చనిపోయాడమ్మా అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. మీ అబ్బాయి చనిపోయారా ఆవిడ అని చెప్పనేసరికి మా కోడలు అని చెప్పనగానే ఇంకా కావ్యకి ఏం చేయాలో అర్థం కాదు. మరి ఈ బిడ్డని మీరు ఇంటికి ఎందుకు పంపించారని చెప్పనేసరికి, మేం పంపించలేదమ్మా, తన అన్నయ్యని ఎలాగా ఇంటి వారసుడిగా వాళ్ళ నాన్నగారు పరిచయం చేయలేదని ఆ బిడ్డ ఆ ఇంటి వారసుడని చెప్పి రాజే అక్కడికి తీసుకొచ్చాడు. మేము ఎంత వద్దని చెప్తున్నా గానీ రాజే బలవంతంగా బిడ్డను అక్కడికి తీసుకొచ్చారని చెప్పాను. కానీ ఆయన అక్కడికి బిడ్డ తీసుకురావడం వల్ల ఆయన ఇంట్లో ఆయన మీద ఉన్న అధికారం కోల్పోయారు. ఇంట్లో ఆయన ఉనికి కోల్పోయారు. ఇంట్లో ఆయన అంటే ఎంత గౌరవం ఉండేదో గౌరవాన్ని మొత్తం కోల్పోయారని చెప్పాను. కానీ నేను చెప్తూనే ఉన్నానమ్మా, ఎంత చెప్పినా రాజు వినిపించుకోలేదు. నేను అందుకే నిజం చెప్పేద్దామని కూడా చెప్పానని చెప్పనేసరికి, మీరిప్పుడు నాతో వచ్చి అక్కడ నిజానిజాలు బయట పెట్టగలరా అని చెప్పాను. కానీ నేను అలా బయట పెడితే అపర్ణ పరిస్థితి ఏంటమ్మా అని చెప్పాను. కానీ మామయ్య గారు మిమ్మల్ని ఏమీ ఉంచుకోలేదు కదా, మిమ్మల్ని కూడా పెళ్లి చేసుకున్నారు, అయ్యే ప్రూఫ్స్ చూపించి అక్కడ చెప్పండి. మీరు గనక మీ భర్త గురించి ఆలోచించేస్తే నా భర్త అక్కడ అన్యాయం అయిపోతారు. ఇన్ని రోజులు పట్టించుకొని మీ భర్త గురించి ఆలోచిస్తారా? మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుని మీకు ఏం సహాయం వచ్చినా మీ బిడ్డని ఆయన బిడ్డగా ఇంటికి తీసుకొచ్చి ఆయన అధికారాన్ని, ఆయన స్థిరత్వాన్ని, ఆయన ఉన్నతిని కూడా కోల్పోయిన నా భర్త గురించి ఆలోచిస్తారని చెప్పాను. కానీ వెళ్దాం అత్తయ్య అని చెప్పనేసరికి వెంటనే శ్వేత కారులో బయలుదేరతారు. ఇంకా అందరూ కూడా ఇంటికి వస్తారు. కావి ఏది కావి ఏది అంటూ ఇంకా రాజు అంతా కల తిరుగుతాడు. కళావతి మాత్రం ఏ విషయం చెప్పకుండా వెళ్ళిపోయేసరికి ఇంకా సుభాష్ కూడా ఇంట్లోనే ఉంటాడు. సుభాష్ అలా భర్త భార్యని కోడల్ని మొత్తం అందరినీ తీసుకొస్తుంది కావ్య. ఒక్కసారిగా సుభాష్ షాక్ అయిపోతాడు. రాజు కూడా అప్పుడే మేడ మెట్ల మించి బిడ్డను తీసుకుని కిందకు వస్తూ ఉంటాడు. బిడ్డ దూరం నుంచే తన తల్లిని చూసి ఏడుపు చేస్తూ ఉంటాడు. ఇంకా గబగబా ఆ ఏడుపు చూసి గబగబా ఇంకా బిడ్డ తల్లైతే ఆగలేక పరుగు పరుగును వెళ్ళి కావ్య రాజు చేతిలో ఉన్న బిడ్డనైతే తీసుకుని ముద్దుల మీద ముద్దుల వర్షం కురిపించేస్తూ ఉంటుంది. ఎవరమ్మా నువ్వని చెప్పాను గానే నేను చెప్తాను అత్తయ్య అంటూ ఇంకా విషయం అంతా చెప్పేసరికి ఒక్కసారిగా అపర్ణ అయితే అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. సుభాష్ వంక చాలా కోపంగా అయితే చూస్తుంది. మరి రాజు కూడా ఎందుకు చెప్పావు కళావతి అని చెప్పాను గానే నా భర్త ఉనికి కోల్పోకుండా ఉండడం కోసమే ఈ నిజాన్ని బయట పెట్టాను. ఈ నిజం ఇప్పుడు కాకపోతే ఎప్పటికైనా బయట పడాల్సిందే. మీరు ఏ నిజాన్ని దాచిపెట్టి ఇక్కడికి తీసుకొచ్చి వారసుడని చెప్పినంత మాత్రాన అయిపోతాడా వారసుడు? అందుకే నిజాన్ని బయట పెడితేనే ఇంటి వారసుడు అవుతాడు అంటూ ఇంకా కావ్య నిజాన్ని బయట పెట్టేసరికి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. మరి ఇప్పుడు అపర్ణ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది? రాజుని క్షమించి మళ్ళీ రాజు ఎండీగా మారతాడా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్ లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.